ప్రకటించిన సిబిఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు మరోమారు ఆధిపత్యాన్ని చాటారని చైర్మన్ నడిపెల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. సాదుర్ల వెన్నవి 485 అత్యధిక మార్క్స్తో స్కూల్లో ప్రథమ స్థానాన్ని, ఎల్ హిమద్విత 478, టి రవితేజ 475, కె హాసిని 473, జి శ్రీ సహస్ర 471, కృష్ణ చైతన్య 466, సర్దార్ని బాలవిందర్ కౌర్ 466, కె తనుశ్రీ 465 అత్యధిక మార్కులతో 100% రిజల్ట్స్ సాధించడం జరిగింది అన్నారు. ప్రస్తుత విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు గమనిస్తూ విద్యార్థులకు ఒత్తిడి లేని వాతావరణంలో క్రమశిక్షణ, సృజనాత్మకతతో కూడిన విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఒలింపియాడ్స్ మరియు అన్ని పోటీ పరీక్షలకు సిద్ధం చేయడానికి ప్రఖ్యాత కోచింగ్ సంస్థ అయిన ఎలన్ భాగస్వామ్యంతో వారి ఫ్యాకల్టీచే ఆన్లైన్లో బోధిస్తూ పక్కా ప్రణాళికలను అమలు చేస్తున్నట్లు చైర్మన్ తెలిపారు. 10వ తరగతి ఫలితాల్లో అఖండ విజయం సాధించిన విద్యార్థులకు, అందుకు సహకరించిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు.
బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ వరంగల్ CBSE 2025 ఫలితాల్లో మరోసారి ప్రభంజనం. ఈ సంవత్సరం మా పాఠశాల నుండి 10వ తరగతి ఎగ్జామ్స్కి అటెండ్ అయిన విద్యార్థుల్లో 485 మార్కులు అత్యధికంగా సాధించి జిల్లాలో ప్రథమ స్థానంలో ఉండే ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి 485 మార్క్స్తో పాటుగా మరి 478 marks, 476 marks, 475 marks, 465, 66 ఇలా అత్యధిక స్కోర్స్ సాధించడం జరిగింది.